అగ్ని పరీక్ష ఎపిసోడ్ వన్ ఈరోజైతే హాట్స్టార్లో వచ్చేసిందనమాట. సో నేను దాని గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ఈ వీడియో చేస్తున్నాను, చూసేయండి. సో వీళ్ళ యాంకర్ ఇంట్రడక్షన్ కానీ వీళ్ళ జడ్జెస్ ఇంట్రడక్షన్స్ కానీ అంత ఓవర్గా ఏం లేవన్నమాట. చాలా సింపుల్గా చాలా న్యాచురల్గా వాళ్ళు వచ్చారు, అంత లెంతీగా ల్యాగ్ చేయకుండా వచ్చేసారనమాట. శ్రీముఖి కూడా ఏం డ్యాన్స్లు అవి ఇవి చేయకుండా చాలా సింపుల్గా ఎంట్రీ ఇచ్చారు. సో తనైతే ఇలా స్టార్ట్ చేస్తుంది అనమాట. బిగ్ బాస్కి వెళ్ళాలి అని అనుకునే కామర్స్ వాళ్ళు కలలు కంటున్న ఈ కలలను నిజం నెరవేర్చుకోవడానికి జరిగే ఈ పరీక్షే అగ్ని పరీక్ష అంటూ శ్రీముఖి ఈ ప్రోగ్రామ్ని అని స్టార్ట్ చేస్తుంది. బిగ్ బాస్ వెళ్ళాలి అనుకోవడం సులువు కాదు. వెళ్ళాలని ఆశ ఒక్కటి ఉంటే సరిపోదు. అక్కడికి వెళ్ళాలి అన్నా గెలవాలి అన్నా ప్రజల అభిమానం తోడవ్వాలి. వాళ్ళకి అభిమానం దొరికేదే ఈ అగ్ని పరీక్ష నుండి మొదలవుతుంది. ఈ అగ్ని పరీక్ష ఆరంభించడానికి హౌస్లో ఉండడానికి కావాల్సిన కెపాసిటీ, క్వాలిటీ టెస్ట్ చేయడానికి ఇక్కడికి ముగ్గురు జడ్జిలు రాబోతున్నారు అంటూ చెప్తుంది. ఇక అభిజిత్ గారు ఎంటర్ అవుతారు గేమ్ మైండ్ అంటూ. సో తను బిగ్ బాస్ ఫోర్ విన్నర్ అనమాట. సో ఇలా కామన్ మ్యాన్స్కి ఇలా ఛాన్స్ ఇవ్వడం అనేది చాలా మంచి ఆలోచన అంటూ తను మాట్లాడతాడనమాట. సో టోటల్ బిగ్ బాస్లోనే lady winner Bindu Madhavi entry ఇస్తారు. ఎవరైనా మాస్క్ లేకుండా ఎంట్రీ ఇవ్వాలి, అన్ని యాంగిల్స్ చూస్తూనే బాగుంటుంది, ఓటు గెలవడానికి ఇట్లా అవకాశం ఉంటుంది అని చెప్పుకొస్తుంది అనమాట. నవదీప్ గారు కూడా తన ఇంట్రడక్షన్ ఇస్తూ వస్తుంటారు. సో శ్రీముఖి అంటుంది ఎంటర్టైన్మెంట్ కూడా ఇంపార్టెంట్ అని పదునైన మాటలతో కత్తిలాంటి ప్లేయర్ కనిపిస్తాడు, తేడా వస్తే ఆయనతో వైలెంట్ యాంగిల్ని కూడా చూస్తారు. ఇలా నవదీప్ గురించి శ్రీముఖి గారు చెప్తారు. తర్వాత సో నవదీప్ ఇలా అంటాడనమాట, నేను ఇలా అంటూ మన గురించి జనాలు ఏమంటారో చెప్తాం, రెండవది మన గురించి మనం ఏమనుకుంటున్నామో చెప్తాం, ఈ రెండు కాకుండా మూడవది ఒకటి ఉంటుంది కదా లోపల, అది బయటకు తీయాలి ఇన్సైడ్లోది అంటూ నవదీప్ అంటారనమాట. సో ఇక శ్రీముఖి వాళ్ళకి గేమ్ గురించి ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఈ ఆడిషన్ రాబోతున్న కంటెంటర్స్ మనం చూసిన తర్వాత ముగ్గురు తరపు నుంచి గ్రీ ముగ్గురు గ్రీన్ సిగ్నల్స్ వస్తే వస్తే వాళ్ళు టాప్ ఫైవ్లో ఉంటారనమాట. ఒకవేళ మీ ముగ్గురు నుండి ఇద్దరు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి ఒక్కరు రెడ్ సిగ్నల్ ఇస్తే వాళ్ళు హోల్డ్లో ఉంటారు అని అర్థం. శ్రీముఖి అంటదనమాట బిందువును, ఏంటి మీరు స్ట్రెస్ అవుతున్నారు అని అంటే, అగ్ని పరీక్ష వాళ్ళకే కాదు మాకు కూడా అంటూ బిందు మాధవి అంటుంది. సో శ్రీముఖి గారు ఇలా చెప్తారు, బిగ్ బాస్ అనే పదానికి కొన్ని కోట్ల మంది అభిమానులు ఉన్నారు అంటూ శ్రీముఖి సామాన్యులకు కూడా అవకాశంగానే కొన్ని లక్షల మంది ఇంట్రెస్ట్ చూపించారు, కొన్ని లక్షలు అప్లికేషన్స్ వచ్చాయి. కానీ అందులో వంద మందిని ఫర్దర్ కంప్లైంట్ చేసి ఈరోజు ఈ అగ్ని పరీక్ష ఎదుర్కోవడానికి నలభై మంది కామర్స్ని ఇక్కడికి తీసుకున్నాం.
బిగ్ బాస్ అగ్ని పరీక్షలో మెగా ఆడియన్స్ జరుగుతున్నాయి. కొన్ని లెవెల్స్ జరగబోతున్నాయి. ఆ లెవెల్స్ అన్నీ పూర్తయ్యాక కేవలం పదిహేను మంది మాత్రమే అసలైన అగ్ని పరీక్షను ఎదుర్కొంటారు. ఆ టాప్ ఫిఫ్టీన్ కోసం జరిగే ఆడిషనే ఈ అగ్ని పరీక్ష అన్నమాట. So the big the before biggest అంటూ స్టార్ట్ చేస్తారు programme. So first candidate Divya Vijayawada నుంచి అలా వస్తుంది. తిను నార్మల్గానే తన గురించి తను బిగ్ బాస్ అంటే చాలా ఇష్టం అలా అనేసి చెప్తుంది. తను ఎంబీబీఎస్ చేస్తుంది అని చెప్తుంది. అలాగే బిగ్ బాస్ చిన్నప్పటి నుంచి చూస్తున్నా చాలా ఇష్టం అని చెప్తుంది. సో అభిజిత్ అంటాడు కదా, నువ్వు ఎంబీబీఎస్ చేస్తున్నావు కదా, ఎంబీబీఎస్ అంటే మాస్టర్ ఆఫ్ బిగ్ బాసా సీజన్సా అని కామెడీ చేస్తాడు. అలా ఏం కాదండి అని అంటుంది. సో నిన్ను సెలెక్ట్ చేస్తే ఫోర్ మంత్స్ దాకా నీకు డాక్టర్ కా ఉండ డాక్టర్గా ఉండలేవు కదా అని అంటుంటే, సో పర్వా పర్వాలేదు నాకు ఈ అవకాశం చాలా ఇంపార్టెంట్ అనమాట. సో నేను నేర్చుకున్నది ఎటు పోదు కదా, తర్వాత అయినా నేను గెయిన్ చేసుకుంటాను అని అంటుంది. సో నీకు మీ ముగ్గురులో ఎవరు ఇష్టమని శ్రీముఖి అడిగితే నవదీప్ గారు ఇష్టం అని చెప్తుంది. అభిజిత్ గారు నాకు తన షోలో నచ్చలేదు, ఎక్కువ గేమ్ మీద కంటే బయట వ్యక్తుల మీద ఇంట్రెస్ట్ చూపించిర్రు అని అంటూ తనను ఎలిమినేట్ చేస్తూ అభిజిత్ ఫోటో మాత్రం తను కాల్చడం అనేది జరుగుతుంది అన్నమాట. సో ఈ ముగ్గురు జడ్జీలు అయితే తనకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తారు. క్యాండిడేట్ మాస్క్ మ్యాన్ అంటూ మనం ఇన్ని రోజులు వార్తల్లో ప్రోమోలో చూస్తూనే ఉన్నాం. తను ఏంటంటే తను మాటలతో వాక్య శాతం అనేది తనలో ఎక్కువ ఉంది అన్నట్టు మాట్లాడడం, చాలా డిఫికల్ట్గా మాట్లాడడం, కొన్ని తిక్క తిక్కగా సమాధానాలు చెప్పడం నాకైతే అలా అనిపించింది. అన్ని స్పోర్ట్స్లో బాగా ఆడతాను, తన గురించి చాలా బాగా ఇంట్రడక్షన్ ఇచ్చుకున్నాడు అనమాట. సో తను మాట్లాడేటప్పుడు బిందు మాధవి ఒక స్ట్రెస్ బాల్ ఉంటుంది కదా, తను అట్లా తన మీదికి విసిరేస్తుంది. తను పట్టుకోలేకుండా సారీ నాకు మాస్క్ ఉంది కదా నేను చూడలేదు అని అంటాడు. మళ్ళీ ఒక బాల్ ఇస్తుంది, మళ్ళీ కూడా క్యాచ్ లే క్యాచ్ చేయలేకపోతాడనమాట. సో అభిజిత్ అంటాడు అప్పుడు, నువ్వు ఇవి ఈ బాలే పట్టుకోలేకపోయావు, అన్నీ సెల్ఫ్గా నేను చాలా గొప్ప అని చెప్తున్నావు, అసలు నువ్వు బాల్నే పట్టుకోలేకపోయావు అని అంటాడనమాట.
నాకు కోపం ఎక్కువ.
నేను దాన్ని రివీల్ చేస్తా, నా భార్యను కూడా కోపం వస్తే కొడతా అని అలా చెప్తూ ఉంటాడనమాట. సో బిందు అంటుంది భార్యను కొడతావా అని. తను అంటే అది నా బలహీనత, నన్ను నేను పరీక్షించుకోవడానికి వెళ్తా ఈ బిగ్ బాస్లో అని అంటాడు. మాట్లాడుతుంటే లూజర్ బోర్డ్ తీసుకొని వచ్చి అతనికి వేస్తుంది అనమాట. తనకి ఇలా డిస్కషన్ జరుగుతుంటే శ్రీముఖి నువ్వు రన్నింగ్ చేస్తావా అని అంటుంది. నేను రన్నింగ్ చేస్తా అంటూ ఒక రౌండ్ వేస్తాడు. రౌండ్ వేసేటప్పుడు అభిజిత్ అంటారు కదా, చాలు ఇక రా మాట్లాడుకుందాం అంటారు. సో తనకి యాక్సిడెంట్ అయిన విషయం, సన్నివేశం గురించి కూడా చెప్తాడనమాట. మొత్తానికైతే అభిజిత్ రెడ్ ఇస్తాడు, నవదీప్ గ్రీన్ ఇస్తాడు, బిందు కూడా రెడ్ ఇస్తుంది అనమాట. మూడవ క్యాండిడేట్ వచ్చేసి కేతమ్మ, నల్గొండ అన్నమాట. ఈ అమ్మది బోనం ఎత్తుకొని ఎంట్రీ ఇస్తుంది. ఇలా జోష్గా అయితే మాట్లాడుతుంది. ఇక అమ్మ లైఫ్లో జరిగిన సాడ్నెస్ కూడా డిస్కషన్ అనేది చేస్తుంది అన్నమాట. అమ్మమ్మ దగ్గర పెరిగిన, తాత దగ్గర పెరిగిన, నేను చిన్నప్పుడే అమ్మ చనిపోయింది, గంతకు తగ్గ బొంత అంటూ దిక్కులేని వాళ్ళకి నన్ను ఇచ్చి పెళ్ళి చేసిర్రు, నాకు ఇద్దరు అమ్మాయిలు, కష్టపడ్డా, ఏదో ఒక పని చేసుకున్నా, ముంజలు అమ్మినా, గేగులు అమ్మినా, కళ్ళు అమ్మినా, అవి ఇవి చెప్తూ ఉంటుంది. సో మొత్తానికైతే అట్లా ఇట్లా కష్టపడి దేవుడి దయతో బాలాజీ నగర్లో రెండు వందల గజాల ఇల్లు కొనుక్కున్నా అని చెప్తుంది. మా ఆయన అమాయకుడు, ఆయనకు పక్షవాతం వచ్చింది, మన మమ్మల్ని మా చిన్న బిడ్డనే సాస్తుంది అని కూడా చెప్తుంది అనమాట. సో ఈ ముగ్గురు జడ్జీలు అయితే డిస్కషన్ చేసుకొని ఈమెనైతే హౌస్లో ఉండలేదు, ఈ అమ్మ ఆటలు ఆడలేదు, ఈమె కష్టపడుడు చూడలేము మేము అనుకుంటూ వాళ్ళు ఏం చేస్తారంటే అభిజిత్ గ్రీన్ సిగ్నల్ ఇస్తాడు, బిందును నవదీప్ రెడ్ సిగ్నల్ అయితే ఇచ్చేస్తారు. ఇక గొడవ పెడతారా అంటే నల్లల కాడ పడతామని చెప్తుంది అనమాట. నాలుగవ క్యాండిడేట్గా మాత్రం ఈ ప్రియా అనే అమ్మాయి వచ్చింది, కర్నూలు రాయలసీమ, తగ్గేదే లేదంటూ ఒక డైలాగ్ అయితే వేసుకుంటూ వచ్చింది. ఎనిమల్ లవర్ ఫుడ్ అని చెప్పింది. అయితే తినకు నైట్ నిద్రలో లేచి అలవాటు ఉండేదట. ఓసారి లేచి బాత్రూంలోకి స్నానం చేసి పోయి పడుకున్నదంట. అది చెప్పింది ఆ సన్నివేశం. జడ్జెస్ కూడా నవ్వారు ఫన్నీగా. శ్రీముఖి ఒక టాస్క్ ఇస్తాను, మేకప్ వేసుకుంటూ పెళ్ళి చూపులకు వచ్చిన నవదీప్తో మాట్లాడమంటూ అలా. సో అలా డిస్కషన్ చేస్తుండగా నవదీప్ కూడా ఒక టాస్క్ ఇస్తారు. వాటర్ బౌల్ ఐస్ ఉంటుంది కదా, అందులో ఫేస్ పెట్టుకుంటా మాట్లాడు అనేసి. సో ఆ టాస్క్ కూడా తను చేసుకుంటూ మాట్లాడుతుంది. ఫన్నీ ఫన్నీగా ఒకటి అయితే ఒక క్రియేట్ అవుతుంది అనమాట. సో ఫన్నీగా, సో నువ్వు చూడడానికి చబ్బీగా చబ్బీ గర్ల్ బాగున్నావు, క్యూట్ క్యూట్గా, సో నిన్ను చూస్తే నాకేమనిపిస్తుందంటే టాస్కులు తప్పించుకునే పిల్లలు ఎక్కున్నావు నువ్వు అని నవదీప్ అనుకుంటూ తనకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇస్తాడు. అభిజిత్ రెడ్ సిగ్నల్ ఇస్తాడు, బిందు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తుంది మొత్తానికి. కంటెస్టెంట్ వచ్చి మళ్ళీ షార్ట్ మన్మథరాజా. ఈయన రియల్ పేరు రామాచారి, వీళ్ళది మిర్యాలగూడ అంట. ముందే ఏడ్చుకుంటూ వచ్చేసాడనమాట. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, ఇల్లు లేవు, పెళ్ళి లేదు, జీరో నుంచి వెళ్ళి హీరో కావాలని కోరుకుంటున్నా అని. ఈయన ఏం చేసిండంట అంటే ఆ షో ఫిఫ్త్ కంటెస్టెంట్స్ వచ్చేసి మళ్ళీ షార్ట్ మన్మథరాజా. ఈయన పేరు రామాచారి, రియల్ పేరు, మిర్యాలగూడ నుంచి వచ్చారు. ఈయన అచ్చు అచ్చుడితోటే ఎంట్రీతోటే దండం పెట్టుకుంటూ ఏడ్చుకుంటూ వచ్చాడు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, ఇల్లు ఇల్లు లేదు, పెళ్ళి లేదు, జీరో నుంచి వెళ్ళి హీరో కావాలని ఉంది అనుకుంటూ ఏడ్చుకుంటూ చెప్తాడు. ఆయన ఈయన షో ఈ షోలోకి కూడా ధర్నాలు చేసి వచ్చాడంట. ఈ షో సెట్ ముందు ధర్నా చేశాడంట, నన్ను బిగ్ బాస్లోకి తీసుకోవాలి, మీకు దండం పెడతా, సరే నువ్వు ఈ షోకి ఎందుకు అర్హుడివి అని అడిగితే ఏదైనా ఒక యాక్షన్ అయితే ఏమంటారు, ఒక స్కిట్ వేస్తాడనమాట.
ఇట్లా.
కానీ వీళ్ళందరూ ఫన్నీ ఫన్నీగా దాన్ని తీసుకుంటారు. కొంచెం పాపం అనిపిస్తుంది. కానీ ఈయనను సెలెక్ట్ చేయకుండా ఉండడం బెటర్ అనమాట. ఎందుకంటే ఇంతకంటే మంచిగా ఉన్న వాళ్ళు ఉన్నారు, ఆపర్చునిటీ కోసం ఎదురు చూసే వాళ్ళు ఉన్నారు. సో ఈయన బయటకు వెళ్ళిపోయాక శ్రీముఖి అంటది, ఇతన్ని మనమైతే సెలెక్ట్ చేయలేదు కదా, జనాలు మనల్ని ఏమనుకోరు కదా అని అంటే, ఈ ముగ్గురు జడ్జీలు సెలెక్ట్ చేస్తేనే అనుకుంటారు ఇలాంటి వాళ్ళను అని వాళ్ళు ఫన్నీగా నవ్వుకుంటారు. సిక్స్త్ క్యాండిడేట్ వచ్చేసి సయ్యద్ అబూబకర్. ఈయన ముంబైలో ఉంటాడు. ప్రజెంట్ అయితే రైల్వే కోడూరులో ఉంటారనమాట. ఈయన టూ థౌజండ్ ఫోర్టీన్లో రన్నర్ అప్గా గెలిచాడట. మోడల్ టూ థౌజండ్ సెవెంటీన్లో స్టార్ట్ చేశాడట. ఒక షోలో బిందు మాధవి జడ్జిగా చేసిందంట. ఆ విషయం తను గుర్తు చేశాడు. నువ్వు వేసిన విత్తనం ఎంత పెద్ద విత్తనం అయ్యిందో చూడు అంటే నవదీప్ బిందు మాధవిని ఫన్నీగా అంటాడు. సో గౌతమ్ ఎస్ఎస్సిలో నవదీప్ గారు అంటే చాలా ఇష్టం, నేను ఆ మూవీ చూసే ఇన్స్పిరేషన్ అయ్యాను అని ఇతను చెప్తాడన్నమాట. శ్రీముఖి అంటది కదా, ఒకసారి నీ జిమ్ బాడీ చూపెట్టు అని అని అడగడతాడే. తను వెంటనే ప్రిపేర్ అవుతూ ఉంటే నవదీప్ అంటాడు, ఎప్పుడెప్పుడు అడుగుతారా అని ఇతనే వెయిట్ చేస్తున్నట్టున్నాడు అని ఫన్నీగా నవ్వుకుంటారు. కాసేపు అలా ఎంటర్టైన్ చేసుకుంటారు. బిగ్ బాస్లోకి ఎందుకు అర్హుడవు అని అడిగితే బ్యూటీ విత్ బ్రెయిన్ గేమ్ కలిసిపోదాం, అలా ಎಲ್ಲరితోనే గొడవ పెట్టుకుంటారు కదా, అలా గొడవ పెట్టుకుంటా పెట్టుకోకుండా నేనైతే వాళ్ళకి ఇట్లా క్యారీ చేస్తా అనమాట. వాళ్ళనైతే నేను మంచిగా కలుపుకుపోవాలి అన్నట్టుగా అదే విధంగా ఉంటా అంటే అలా కుదరదు బిగ్ బాస్లో అని జడ్జిస్ అంటారు. మరి అలా అని కాదు, సిచ్యువేషన్ బట్టి మూవ్ ఆన్ అవుతా అని తను చెప్తాడనమాట. మొత్తానికైతే అభిజిత్ గ్రీన్ సిగ్నల్ ఇస్తాడు, బిందు రెడ్ సిగ్నల్ ఇస్తుంది, నవదీప్ గ్రీన్ సిగ్నల్ ఇస్తారనమాట.
సెవెంత్ క్యాండిడేట్ వచ్చేసి మాధురి. తనది విశాఖపట్నం. తను ఒక మోడల్ ఇన్ఫ్లుయెన్సర్ అనమాట.
వీళ్ళ ఫాదర్ వచ్చేసి సిఎంఆర్ ఓనర్ హౌస్కి సెక్యూరిటీ గార్డ్గా వర్క్ చేస్తారట. నేను దానికి మోడల్ అయితే ఎలా ఉంటుందని ఆమె గోల్ అనమాట. షార్ట్కట్ వెతుకుతున్నారా అని అభిజిత్ అడిగితే అలా ఏం కాదు, నేను చాలా కష్టపడే ఇక్కడికి వచ్చాను అనుకుంటూ చెప్తుంది. శ్రీముఖి చేపలు అమ్మే టాస్క్ ఇస్తుంది. అలా చిన్నగా టాస్క్ చేస్తుండే, అంత పెద్దగా అయితే ఏం అనిపించదు. నవదీప్ను ఎత్తుకోమంటుంది శ్రీముఖి. ఒక టాస్క్ ఇస్తుంది. అలా ఎత్తుకుంటూ చిన్న ఫన్నీ ఫన్నీగా అయితే జరిగిపోతుంది, ఫన్నీ మూమెంట్స్ లాగా. సో ఈ ముగ్గురు జడ్జిలు డిస్కషన్ చేసుకొని ఇంకా టైం ఉంది అని అనుకుంటారు. సో ఈ ముగ్గురు జడ్జిలు కలిపేసి తనకి రెడ్ అయితే ఇస్తారు. ఎయిత్ క్యాండిడేట్ వచ్చేసి ప్రసన్న కుమార్. ఇతని గురించి మనం వింటూనే ఉన్నాము ప్రోమోలలో. ఇతనిది హైదరాబాద్. అతను ఎంట్రీ ఇవ్వగానే ఏమన్నా ఉన్నాడా, దట్టగా ఉన్నాడా అని శ్రీముఖి అంటుంది. ఇతను motor cycle traveller, videographer, horse runner, marathon runner అంట. ఇతను డిగ్రీ యూనివర్సిటీలో ఇతని చదువుకునేటప్పుడు తన కాలు యాక్సిడెంట్ అయి తీసేశారనమాట. సో ఈ కాలు తీసేసినప్పుడు కూడా తను ధైర్యంగా నవ్వుకుంటూనే ఉన్నాడు అంటూ
జడ్జెస్కి చెప్పుకొచ్చాడు. ఇవన్నీ వినగానే నవదీప్ గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తారు. కొన్ని రోజులు కోమాలో ఉన్నాను, సంవత్సరం పట్టింది నాకు కోలుకోవడానికి, నాకు కాలు తీసేసిన రోజు కూడా నేను నవ్వుతూనే ఉన్నా, ఓ తన కష్టం ఇలా ఉంది అనుకుంటూ చెప్పుకుంటూ వచ్చాడు. అయినా కూడా నేను ఎక్కడ ధైర్యం కోల్పోలేదు. ఇంతలో అభిజిత్, నువ్వు ఏ జిమ్కి వెళ్తావు, నేను కూడా వెళ్తా, ఆ జిమ్ పేరేంటి అని అడుగుతాడు. నవదీప్ అంటారు, మనం కూడా ఒకరోజు బైక్ డ్రైవ్కి ఖచ్చితంగా వెళ్దాం అంటూ చెప్తాడనమాట. ఈ షోలోకి ఎందుకు వెళ్ళాలి అనుకుంటున్నావు అంటే వేరొకరికి ఇన్స్పిరేషన్గా ఉండాలి అని. నేను ఎంత ఫిజికల్గా డౌన్ ఉన్నా కూడా ఇన్ని సాధించాను, ఇంకా మంచిగా ఉన్న వాళ్ళు ఇంకెంత సాధించాలి, వాళ్ళు ఇంకెంత ఎన్నెన్ని సాధించాలి అని వాళ్ళకు ధైర్యం కొంతమందికి ఇవ్వడానికి నేను వెళ్ళాలి అనుకుంటున్నాను అంటూ తనైతే చెప్తాడు. నవదీప్ అంటారు కదా, ఈ కథని మేము ప్రపంచానికి చూపించకపోతే మాకు నిద్ర ఎలా పడుతుంది అంటూ నవదీప్ గారు అంటారనమాట. మొత్తానికైతే ముగ్గురు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తారు ఈయనకు కూడా.